నెల రోజులుగా వదలకుండా కురుస్తున్న వర్షాలతో చెన్నై మహానగరం చిగురుటాకులా వణికిపోతోంది. నాలుగు రోజుల విరామం ఇచ్చిన వరుణుడు మళ్లీ సోమవారం రాత్రి నుంచి ప్రతాపం చూపాడు. ఆగకుండా కురుస్తున్న కుండపోత వానతో చెన్నై నగరం జలదిగ్బంధమైంది. బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో కురుస్తున్న వానలు తమిళనాడును కుమ్మేస్తున్నాయి. చెన్నై, కడలూరు, విల్లుపురం, తిరునల్వేలి, కాంచీపురం, తిరువళ్ళూరు తదితర పదమూడు జిల్లాలను వర్షాలు భయపెట్టాయి. రిజర్వాయర్ల నుంచి నీటి విడుదలతో చెరువుల కట్టలు తెగి లోతట్టు ప్రాంతాలను ముంచెత్తాయి. అతి భారీ వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. రహదారులు ఏరులయ్యాయి. వరద నీటి కాల్వలను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంత ప్రజలను అధికారులు యుద్ధ ప్రాతిపదికన సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. చెన్నైలోని సైదాపేట, అడియార్, కోటూరుపురం తదితర ప్రాంతాల్లోని ప్రజలు ప్రాణాలు అరచేత పట్టుకుని సురక్షిత ప్రాంతాలకు పరుగులు తీశారు. చెన్నై శివారులోని తాంబరంలో అత్యధికంగా నలభై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చెన్నై విమానాశ్రయంలో ముప్పై ఐదు సెంటీమీటర్లు, చెన్నైలో ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షాలతో చెన్నైలోని ఐటీ కారిడార్ పూర్తిగా జలదిగ్బంధమైంది. ఉద్యోగులకు IT సంస్థలు సెలవు ప్రకటించాయి. పలు ప్రైవేటు సంస్థలు కూడా స్వచ్ఛందంగా సెలవు ప్రకటించాయి. చెన్నై నగరంలో భారీ వర్షాల కారణంగా వివిధ ప్రాంతాల్లో ఆరుగురు మృతి చెందారు.
How you residents of Chennai are suffered with this uh, incessant rains for the past thirty-six hours.
Yes, I am a resident of Chennai for almost five decades. And this is, I think, the second or third time we are seeing such heavy downpour with so much water around. But compared to the first time, what I can remember, this is much better off as far as the civic could do. And no doubt they have given us enough warnings. It is for us people to take care also. Next, secondly, so much rain, so much heavy downpour is God's hand. How about what we can do? We can only try to restrict, control ourselves. Yes.
Uh, do you think uh, the government is doing uh, the rescue operations and uh, the, their duty the best?
Well, I hope so. They are doing their best because, uh, they are, uh, equipped to handle maybe a hundred places, but you can't expect them to go to thousand places today. Every nook and corner, every slum area is flooded. So, and I think it will definitely be possible if you give them a couple of days time, they'll definitely do their best and clear it the most earliest.
చెన్నైలో పరిస్థితిని మా ప్రతినిధి శ్రీనివాస్ నుండి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, చెన్నైలో వర్షాల పరిస్థితి ఎలా ఉంది?
చెన్నైలో గత ముప్పై ఆరు గంట ఈ ఉదయంతో ముగిసిన గత ముప్పై ఆరు గంటల్లో నిరవధికంగా కురిసిన భారీ వర్షాలతో చెన్నై నగర జీవనం ఆ అతలాకుతలమైపోయింది. ముఖ్యంగా లోతట్టి ప్రాంతాల ప్రజలు జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. పలు లోతట్టు ప్రాంతాలలో వర్షపు నీరు నడుముల లోతుకు పైగా వచ్చి చేరడంతో అక్కడున్న ప్రజలను ఆ సురక్షిత ప్రాంతాలకు తరలించడం సహాయక చర్యలు చేస్తున్నటువంటి బృందానికి చాలా కష్టసాధ్యంగా కూడా మారింది. అదేవిధంగా పలు ప్రాంతాల్లో ఇంకా సహాయక బృందాలు చేరుకోలేని పరిస్థితి అయితే శివారు ప్రాంతాల్లో, ముఖ్యంగా తాంబరంలోని తాంబరం అని చెన్నై శివారు ప్రాంతం, అక్కడ ఉన్నటువంటి అక్కడ గత ఇరవై నాలుగు గంటల్లో ఈ ఉదయంతో ముగిసిన ఇరవై నాలుగు గంటల్లో నలభై తొమ్మిది సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. అక్కడ ఉన్నటువంటి పలు ప్రాంతాలు ఇంకా దీవులను తలపిస్తూ ఉన్నాయి. ఆ ప్రాంతాలకు సహాయక చర్య బృందాలు కూడా వెళ్ళలేనటువంటి ఒక పరిస్థితి నెలకొని ఉంది. ఈ ప్రాంతాల్లో సైన్యం ఆ హెలికాప్టర్ల సహాయంతో ఆహార పొట్లాలను వారికి అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. మరికొంతమంది ఆ ప్రాంతాల్లో ఉండలేని ప్రజలను పడవల సహాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా చెన్నై నగరంలో చెన్నై విమానాశ్రయంలో ఆ ఇరవై నాలుగు గంటల్లో గత ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ముప్పై తొమ్మిది సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. అలాగే చెన్నై సిటీలో ఆ నుంగంబాకం అనే ఒక ప్రదేశం ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల ఆ వర్షపాతం నమోదైంది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ అల్పపీడన ద్రోణి స్థిరంగా అదే ప్రాంతంలో కొనసాగుతోంది. ఆ ఆ అల్పపీడన ద్రోణికి ఉపరితలంగా ఉన్నటువంటి ఆ మరో ద్రోణి కాస్త పశ్చిమంగా కదలడంతో ఆ తమిళనాడు పశ్చిమ ప్రాంతాలైనటువంటి కోయంబత్తూర్, నీలగిరి ఆ తదితర పశ్చిమ కనుమల ప్రాంతాల్లో ఆ ఈ ప్రస్తుతం ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెన్నై వాతావరణ కేంద్రం తెలిపింది. అదేవిధంగా చెన్నై వాతావరణంలో చెన్నై నగరానికి సంబంధించినంత వరకు ఆ నిన్నటి కురిసిన వర్షం కంటే ఈ రోజు ఆ ఈ రానున్న ఇరవై నాలుగు గంటల్లో కాస్త తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉంటాయని చెన్నై వాతావరణం కేంద్రం తెలిపింది.
అయితే శ్రీనివాస్ చెప్పండి, సహాయక చర్యలు ఎలా సాగుతున్నాయి? బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టింది?
ముఖ్యంగా ఏంటంటే ఆ అత్యధికంగా ఆకాశానికి చిల్లిపడినట్లు కొండపోతగా ఆ చెన్నై నగరంతో పాటు చెన్నై ఆ చుట్టుపక్కల జిల్లాలైనటువంటి కాంచీపురం, తిరువళ్ళూరు జిల్లాల్లో భారీగా కుంభవృష్టి అయితే కురిసింది. పలు ప్రాంతాలు పూర్తిగా జల జలమయమయ్యాయి. దీంతో ఈ సహాయ చర్యలు చేపట్టడం అన్నది ఆ ముఖ్యంగా ఆ అధికార యంత్రాంగానికి ఒక తలకి మించిన భారంగానే పరిణమించింది. అయినప్పటికీ వారి వారు ఎంతవరకు చేయగలరో అంతవరకు వారు సహాయం చేస్తూనే ఉన్నారు. అధికార రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఆ, కి చెందినటువంటి సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇవి కూడా ఆ, ప్రస్తుతం సహాయ చర్యల్లో పాల్గొంటూ ఉన్నాయి. అయినా కూడా చాలా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు తమకింకా ఈ సహాయ చర్యలు సహాయ తమను వచ్చి కలిసిన తమ ప్రాంతానికి వచ్చిన నాయకుడు నాయకుడే లేడని తమ ఆందోళన వెలిబుచ్చుతూ ఉన్నారు. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో మాత్రం ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి మొత్తం చెన్నై నగరానికి సంబంధించి డెబ్బై వేల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాల్లోని పునరావాస కేంద్రాల్లో ఉంచి వారికి ఆహారం, తాగునీటి వసతి, అంటువ్యాధులు ప్రబలకుండా మందులు తదితర సౌకర్యాలను రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అందిస్తోంది.